Hi hello welcome to J P N crazy YouTube channel. ఈరోజు కర్రీ, వీటి పేరు మీకు తెలుసా? మీలో ఎంతమందికి తెలుసు? నాలా తెలియని వాళ్ళు ఎంతమంది? వీటి పేరు అంగాకరకాయలు అంటారు. అంగాకరకాయలు అంటారా, ఆకాకరకాయలు అంటారా అన్నది కొంచెం క్లారిటీగా మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా చేసానో మీకు చెప్తాను నేను. ముందుగా వీటిని చాలా క్లీన్గా నీట్గా కడుక్కోవాలి. వాటర్లో చూస్తున్నారు కదా, నీట్గా కడిగిన తర్వాత ఇవి టైం ఎక్కువే తీసుకుంటే మనం కట్ చేయడానికి కట్టనే పిక్కలు కట్ట తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇలాగా. ఇందులో నేను పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, ఓకే ఇవి కట్ చేశాను. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టి తాలింపు చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి కరివేపాకు వేసాను. అది వేగుతుంది. ఇక్కడ మిక్సీలోని పలుకుల పౌడర్ ముందు చేశాను అనమాట. పౌడర్ చేసిన దాంట్లో కొంచెం ఉంచి అందులో టమా టమాటా, మసాలా దినుసులు, జీలకర్ర, జీడిపప్పు ఈ ఐటమ్స్ అన్నీ వేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్లా చేశాను. అంటే టేస్ట్కి పచ్చిమిర్చి ఇవి వేగిపోయినాయి చూస్తున్నారు కదా. వేగిన తర్వాత ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, చూస్తున్నారు కదా, ఈ పేస్ట్ని అందులో వేయాలి. జీడిపప్పు వేసాం కదా, టేస్ట్ బాగుంటుంది. ఇలాగ వేగుతూ ఉన్నప్పుడు కొంచెం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పేస్ట్ కాబట్టి మనకి అడుగు పడుతూ ఉంటుంది. నీట్గా కళాయికి అంటుకోకుండా మనం కలుపుతూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వేగింది. ఇలా వేగినప్పుడు అందులో కొంచెం పసుపు, కారం, సాల్ట్ ఈ మూడు వేసుకొని మరి కాసేపు వేగనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
చూస్తున్నారు కదా, బాగా వేగింది గ్రేవీ అన్నమాట. ఇది మన కర్రీలో గ్రేవీ అలా ఇదే కాబట్టి ఖచ్చితంగా ప్రతి కర్రీకి మాత్రం మూత పెట్టాలి. మూత పెడితేనే బాగా మగ్గుతాయి. అది ఏదైనా సరే మనం కూరగాయలు ముక్కలు వేసిన తర్వాత అయినా మొత్తం మూత పెడితేనే మగ్గుతాయి. ఇటువంటి గ్రేవీ కొంచెం మనకి వేగాలన్నా మూత ఉండాలి. మూత పెట్టకుండా వంట చేసామంటే చాలా వృధా అయిపోద్ది గ్యాస్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇది వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న వాటి పేరేంటి, ఆ కాకరకాయలు ప్లస్ అంగాకరకాయలు, మీరు ఏదనుకుంటే అది, అవి వేసుకొని బాగా కలపాలి. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, అంటే మనకు ఆల్రెడీ పేస్ట్ చేసాం కాబట్టి అది వేగిపోయింది. మరి ఇవి కొంచెం వేగాలి కదా, ఇలా గ్రేవీలా తయారవుతుంది. చూస్తున్నారు కదా, ఎంత మనం సిమ్లో పెట్టి వేపుతామో టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు నేను వేసేది ఏంటో చెప్పగలరా? అదేంటంటే పలుకులు ఫ్రై చేసి పౌడర్ చేశాను అనమాట. ఆ పౌడర్ ప్రతి కర్రీస్లో కొంచెం కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అందుకే ఇందులో కూడా వాడాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, టేస్ట్ ఉందండి మరి, అబ్బబ్బా తిని కొద్ది తినాలనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా, లేకపోతే మీరు ఏ విధంగా చేశారో నాకు చెప్పండి. నేను చేసింది ఎలా ఉందో కూడా please like and subscribe my channel friends.